అందరికీ నమస్కారం అండి. ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా, మానసిక సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా, ఇలాంటి ఏ సమస్యలనైనా తొలగించే ఏడు శనివారాల వ్రతాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ ఏడు శనివారాల వ్రతాన్ని ఎలా చేయాలి, పూజ చేయటానికి నియమాలేంటి, పూజకు కావలసిన వస్తువులేంటి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ఏడు శనివారాల వ్రతాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. భగవంతునికి ఎన్నో నామాలున్నాయి. ఆయన వెయ్యి నామాల విష్ణుదేవుడు అయినా కూడా గోవిందనామము చాలా ప్రశస్తమైనది. తిరుపతి యాత్రికులు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఓం వెంకటేశాయ నమః అనే పిలుస్తూ ఉంటారు. గోవింద నామాంకితమైన మాలను దర్శించి ఏడు శనివారాల వ్రతం కనుక చేసుకున్నట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎవరైతే దీక్షాధారణ చేయాలని అనుకున్నవారో వారు స్వామివారికి ముడుపు గట్టి దీక్షను గనక ప్రారంభించినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా వ్రతం పూర్తవుతుంది. ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు కూడా మీ మీద లభిస్తాయి. స్వామివారికి ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఒక అరచెయ్యి వెడల్పు ఉన్న తెల్లని లేదా పసుపు వస్త్రాన్ని తీసుకోవాలి. ఏడు రూపాయి బిళ్ళలు, ఏడు పావలా బిళ్ళలు. ఇప్పుడు పావలా బిళ్ళలు దొరకవు కాబట్టి చిల్లర పైసలు ఏవి దొరికితే అవి. తెల్లని వస్త్రం గనక మనం తీసుకున్నట్లయితే దానికి పసుపు అద్ది ఆరబెట్టి బాగా ఆరిన తర్వాత దీక్షగా కూర్చొని మొదట మాలను కింద చెప్పిన విధంగా శుభ్రపరచుకొని ధూపదీప పూజా కార్యక్రమాలు నడిచి సిద్ధపరచుకోవాలి. తరువాత పసుపు వస్త్రాన్ని తీసుకుని ఎడమారు చేతిలో ఉంచుకొని అందులో రూపాయి పావలా ఉంచి స్వామివారి సకల అభిష్ట సిద్ధి మంత్రాన్ని జపిస్తూ ఒక ముడి వెయ్యాలి. అలాగే కొంత స్థలమిచ్చి మళ్ళీ రెండో ముడి వెయ్యాలి. ఈ రెండవ ముడి వేసేటప్పుడు ఇదివరకు వేసిన ముడిని దాటించి వేయకూడదు. ఖాళీగా ఉన్న వస్త్రాన్నే తిప్పుతూ ముడి వెయ్యాలి. ముడుపు కట్టే సమయంలో ఎవరితో కూడా మాట్లాడకూడదు. స్వామివారి అభీష్ట సిద్ధి మంత్రాన్ని జపిస్తూ ఏడు ముడుపులు కట్టాలి. ఈ ముడుపు కార్యక్రమం అయిన తర్వాత పూజ కావించి మాలధారణ చేయాలి. మాలను ఆవు పంచితము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, గంధము, నీళ్లు వీటితో మాలను అభిషేకం చేసి కర్పూర నీరాజనం సమర్పించాలి. గోవిందనామాన్ని నూట ఎనిమిది పర్యాయాలు జపిస్తూ ఈ మాలను ధరించాలి. వైకుంఠ ఏకాదశికి ఏడు వారాలు, ఆరు వారాలు, ఐదు వారాలు, నాలుగు వారాలు లేదా ఏడు రోజుల ముందుగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. మాలను తులసి పూసలతో కానీ, తామర పూసలతో కానీ, పటిక పూసలతో కానీ పవిత్రం చేసి శ్రీ వెంకటేశ్వర స్వామికి తమ శక్తానుసారము పూజ గావించి ధరించాలి. స్త్రీలు కనుక అయినట్లయితే ఏడు రోజుల వ్రతాన్ని ఆచరించవచ్చు.
వైకుంఠ ఏకాదశి ముందు రోజు ఉదయము తొమ్మిదిన్నర గంటలకు తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయం వద్ద యాగపూజ కంకణధారణ జరుగుతుంది. భక్తులు దానికి హాజరైతే చాలా మంచిది. ఈ వ్రత దీక్ష తీసుకున్న వారు స్వామివారికి ఇష్టమైన పసుపు వస్త్రాలను విధిగా ధరించాలి. నుదుట తిరునామాలు పెట్టుకోవాలి. వ్రతం చేసే సమయంలో ధూపము, మద్యము, మత్తు పదార్థాలు, మాంసాహారము సేవించకూడదు. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. సాత్వికాహారం తీసుకున్నట్లయితే మంచిది. ప్రతినిత్యము ఉదయము సాయంత్రము స్నానం చేసిన తర్వాత శ్రీ స్వామివారి గోవిందనామాలను ధ్యానించాలి. వీలైతే రోజుకు వెయ్యి ఎనిమిది సార్లు ఓం నమో వెంకటేశాయ అనే సకలాభిష్ట సిద్ధి మంత్రాన్ని జపించాలి. ఎదుటవారిని తమ మాటల చేత కానీ చేతల చేత కానీ బాధింపకూడదు. దీక్షాకాలములో అందరినీ కూడా గోవింద అని పిలవాలి. ఉపవాస కార్యక్రమాన్ని తూచా తప్పకుండా భక్తిగా నిష్టగా పాటించాలి. ఈ వ్రతాన్ని ఎవరైనా చేయవచ్చు. స్వామివారి కృపాకటాక్షం వలన ఈ వ్రతం ఆచరించిన వారు తమ కోరికలు నెరవేర్చుకొని సకల సుఖాలను పొందవచ్చు. ఈ వ్రతంగా వ్రతము ముగించుకున్న తర్వాత శనివారం రోజున ఇంట్లో పూజ చేసుకొని వ్రత దీక్షను ముగించుకోవాలి. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.